తర్వాత అహంభావ రహితంగా జీవించటమే తపస్సు అని. అంటే మనకి ఒకటి వాక్కు, రెండు శరీరం, మూడు మనస్సు. మన వాక్కులో దోషం ఉండటానికి వీల్లేదు, మన చేతలో దోషం ఉండటానికి వీల్లేదు. మనకు వచ్చే తలంపుల విషయంలో అవి దోషపూరితంగా ఉండకూడదు. మనస్సు వచ్చే తలంపులు దోషపూరితంగా ఉంటే, వాక్కు దోషపూరితంగా ఉంటే, చేత దోషపూరితంగా ఉంటే, దోషంతో నిండి ఉంటే ఆ జీవుణ్ణి అశాంతి, దుఃఖము, వేదన వెంటాడుతాయి. అదే వాటిలోంచి విడుదల పొందాలి. మన వాక్కులో దోషం ఏముందో చూసుకుని దోషం ఉంటే ఆ దోషంలోంచి వాక్కుని విడుదల చెయ్యాలి. అలాగే చేతలో ఏదైనా దోషం ఉంటే, శారీరక సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఏమైనా దోషం ఉంటే అందులోంచి శరీరాన్ని విడుదల చేయాలి. మన మనసులోకి వచ్చే తలంపుల విషయంలో ఏమైనా దోషపూరితంగా ఉంటే ఆ తలంపుల్లోంచి విడుదల పొందాలి. అశుభ వాసన తగ్గించుకుంటూ శుభవాసన పెంచుకుంటూ రావాలి. అశుభ కర్మలు తగ్గించుకుంటూ శుభకర్మలు పెంచుకుంటూ రావాలి.